మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి యువజన విభాగం నాయకుడు, అదేవిధంగా విద్యార్థి విభాగం నాయకులు ప్రెస్ మీట్ పెట్టారు. అంటే వారి ప్రెస్ మీట్ చూస్తే ఆకలితో అలమటిస్తూ గతంలో వాళ్ళు సర్క్యులేట్ అయినట్టుగా ఈ ప్రభుత్వంలో సర్క్యులేట్ కాక బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఇబ్బంది పడుతూ ఉండి అలమటిస్తూ ఉన్నట్టు చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులను మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే, మొన్నటి దినంన రాప్తాడులో ఇష్టానుసారంగా పోలీసులని మాట్లాడుతూ పోలీసులని బట్టలు ఊడదీసి నిలబెడతామనే వ్యాఖ్యలు చేయడం అనేది సభ్య సమాజానికి ఈరోజు తల దించుకునే విధంగా ఆ వ్యాఖ్యలు కనపడ్డాయి. ఎందుకంటే మన రాజ్యాంగం ఇచ్చినటువంటి యొక్క పోలీస్ యూనిఫామ్ని బట్టలు ఊడదీసేసి నిలబెడతాననే మాట మాట్లాడడం అనేది కూడా ప్రతి ఒక్క పౌరుడిగా ఖండించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఆ ఉద్దేశంతో ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి మాటల్ని ఖండించినందుకు ఈరోజు నా మీద ప్రెస్ మీట్ పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి లేదు, అర్హత లేదు అని అనేసి. స్థాయి అర్హతలు ఆయన పెద్ద స్థాయే, మా చిన్న స్థాయే. ఆయన స్థాయితో మేము పోల్చుకోవడంలే. As a citizen of India ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మాకుంది, అడగాల్సినటువంటి బాధ్యత మాకుంది. కాబట్టి అడిగాం. అట్లా అడిగేదానికి లేదని చెప్పేదానికి మీకు హక్కు లేదని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాజకీయ విమర్శలు ఏదన్నా ఉంటే రాజకీయంగా మాట్లాడాలి, కానీ వ్యక్తిగతంగా నా పైన లేనిపోని ఆరోపణలతో ఈరోజు ఒక యువజన విభాగం వైసీపీకి చెందినటువంటి అధ్యక్షుడు, అదేవిధంగా విద్యార్థి విభాగం వైసీపీకి చెందినటువంటి అధ్యక్షుడు మాట్లాడారు. ఎంత హాస్యాస్పదంగా ఉన్నాయంటే ఆ ఆరోపణలు చూసినట్లయితే అసలుకి నాకే ఇది కావడం లేదు, ఏంది ఈ రకమైన ఆరోపణలు దిగినారే, వ్యక్తిగత దూషణలకు దిగినారే అనేసి. యాజ్ ఏ తిరుమలేష్గా, ఒక స్టూడెంట్ యూనియన్ లీడర్గా గత 10 సంవత్సరముల నుంచి కడప జిల్లాలో, కడపలో రాజకీయంలో నేను ఉన్నాను. విద్యార్థి సంఘ నాయకుడిగా ఎన్నో విద్యార్థుల సమస్యలపైన పనిచేసినాను, పోరాటాలు చేసినాను. అదేవిధంగా రాజకీయంలో కూడా సర్వైవ్ అవుతూ ఉన్నాను. కానీ ఎన్నడూ లేని విధంగా ఈరోజు నా మీద ఆరోపణలు చూస్తూ ఉంటే నాకే హాస్యాస్పదంగా ఉంది, ఎందుకు ఇటువంటి వ్యక్తిగత దూషణలకు దిగినారనేసి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇదొక్కరు ఈరోజు నిన్ననో నేను మొన్ననో ఈ 8 నెలల కాలంలోనే కాదు సార్ నేను విమర్శించింది. ఆ వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడికి, విద్యార్థి విభాగం అధ్యక్షుడికి చెప్తా ఉన్నాను. నా గురించి గతంలో కనుక్కోండి. మీరు అంటున్నారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను ప్రశ్నించాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా నేను ఉద్యమాలు చేసినాను, నిరసన ర్యాలీలు చేసినాను, ధర్నాలు చేసినాను, రాస్తారోకాలు చేసినాను. ఏదో ఈరోజు కొత్తగా చేస్తాను, కొత్తగా మాట్లాడుతున్నాను, అతని వెనకల మాధవిరెడ్డి గారి హస్తం ఉంది, మాధవిరెడ్డి గారి దగ్గరుండి చేపిస్తాను అనేసి బూటకపు మాటలు మాట్లాడడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఈరోజు ప్రజాక్షేత్రంలో ప్రజల మన్నులను పొంది అలుపెరగకుండా 24 గంటలు ప్రజా సమస్యల ధ్యేయంగా పనిచేస్తూ ప్రతి ఒక్క ప్రజలకు అండగా నిలుస్తుంది ఈ యొక్క కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. అటువంటి నాయకులపైన బురద జల్లేలాగా మాట్లాడడం అనేది చాలా దారుణం. నాపైన వ్యక్తిగత విమర్శలు చేశారు. వసూళ్లకు పాల్పడతాడు, దందాలు చేస్తాడు, అవి ఏ రకరకాలుగా మాట్లాడినారు. మీకు ఈ సూటిగా ఒకటే సవాల్ విసురుతా ఉన్నాను. ఎక్కడైనా సరే నేను పార్టీ పేరు చెప్పు కానీ, ఎమ్మెల్యే గారి పేరు చెప్పు కానీ, నా TNSF జిల్లా అధ్యక్షుడి పేరు చెప్పు కానీ, ఎవరి దగ్గరైనా వసూలు చేసినా, బ్లాక్మెయిల్ చేసినా, ఏదన్నా ఇది చేసినా ఒక్క ఆధారం మీ దగ్గర ఉన్నా చూపియండి. రాజకీయాల నుంచే నేను పక్క తప్పుకుంటాను. మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తిని నేను. ఊరికే నోట్లో ఏదో వస్తుంది కదా అని చెప్పి అది మాట్లాడడం అది పద్ధతి కాదు. అది ఏదన్నా ఉంటే నిరూపించండి. అదేవిధంగా మహిళల్ని ట్రాప్ చేస్తాండ్రు, ఒకరిని కాదు ఇద్దరిని కాదు నలుగురిని అన్నట్లు మాట్లాడుతాండ్రు. కొంచెమన్నా సిగ్గుండి సోయుండి మాట్లాడతారా? మహిళలను ట్రాప్ చేసే వ్యక్తిని నేనైతే ఈరోజు ఈ రకంగా నేను జిల్లాలో బహిర్గతంగా తిరగలేను, బహిర్గతంగా ఈ రకంగా మాట్లాడలేను. అది ఎవరు చేసినారో, ఎవరు లొంగ తీసుకున్నారో, ఎవరు అటువంటివి చేసినారో బయట ప్రపంచానికి అందరికీ తెలుసు. అట్లయినా సరే మీరు నలుగురు అన్నారు కదా, ఒక్క మహిళతో అయినా తిరుమలేష్ మమ్మల్ని ఈ రకంగా ట్రాప్ చేసినాడు, మమ్మల్ని మోసం చేసినాడు, మాతో ఈ రకంగా అసభ్య పదజాలంగా మాట్లాడినారని చెప్పేసి ఒక్క మహిళతో మీరు చెప్పించినా కూడా శాశ్వతంగా రాజకీయ సన్యాసం తీసుకునేదానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఏ రకంగా మాట్లాడతారు? మా యొక్క ఫ్యామిలీ గురించి మాట్లాడతారు. అంటే మా తండ్రి గారు మిక్సీలు కూలర్లు అమ్ముకుంటూ రిపేర్లు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తాండ్రు. ఆ రకంగా నేను నువ్వు కూడా నువ్వెవరు అయ్యా నాకు చెప్పడానికి? నేను ఒక గ్రాడ్యుయేట్ని, ఒక అడ్వకేట్ని, నువ్వు ఎవరు నాకు చెప్పడానికి?
మిక్సీలు కూలర్లు నువ్వు అమ్ముకొని ఆ వ్యాపారం, నువ్వు ఇంతకు మీ వ్యాపారం ఏంది? ఇంతకు మీరు ఏం పని చేస్తున్నారు? మీ గురించి నేను అడిగినానా? మీ ఫ్యామిలీల గురించి నేను అడిగినానా? ఎక్కడి నుంచి వలస వచ్చినారని నేను అడిగినానా? పేర్లు ఎట్ట మార్చుకున్నారని నేను అడిగినానా? ఏ రకంగా పెళ్ళిళ్ళు చేసుకున్నారని నేను అడిగినానా? వ్యక్తిగతంగా నేను పోను. రాజకీయ విమర్శను రాజకీయ విమర్శలాగానే చేయండి. అంతేగాని మీ నాన్న కూలర్లు అమ్ముకుంటున్నాడు, మిక్సీలు రిపేర్ చేసుకుంటాను, అవి చేసుకుంటారు, అదే పని నువ్వు చేసుకో, నువ్వు ఎవరు నాకు చెప్పడానికి? కూలర్లు అమ్ముకుంటాను, మిక్సీలు అమ్ముకుంటాను, వేరే పనులు చేసుకుంటాను, నా ఇష్టం. రాజ్యాంగబద్ధంగా స్వతంత్రంగా ఏ పని చేసుకోవాలో ఆ పని నేను చేసుకుంటాను యాజ్ ఎ లీగల్గా. ఇల్లీగల్ పనులు అనేది తిరుమలేష్ ఒక్క పని చేయడు, ఎప్పటికి వైట్ పేపర్గానే ఉంటాడు. నాదేమి మీలాగా ఫేస్బుక్ అకౌంట్లు కానీ ఇన్స్టాగ్రామ్లో అకౌంట్లు కానీ బ్లాక్ చేసుకొని హోల్డ్లో పెట్టుకునే రకం కాదు, ప్రైవసీలో పెట్టుకునే రకం కాదు. ప్రతి ఒక్కటి ఓపెన్ వైట్ పేపర్గానే ఉంటుంది. ఊరికి ఆరోపణలు చేసినారు, ఆరోపణలు అందరూ ఈరోజు మీడియా ముందరంతా సర్క్యులేట్ చేసినారు. ఖచ్చితంగా ఒకటే మీకు తెలియజేస్తున్నాను, ఆ ఆరోపణలు నిరూపణ చేయకపోతే పరువు నష్టం దావా వేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను. 30 నుంచి 50 లక్షలు సంపాదించుకున్నారంటున్నారు. మీరు వచ్చి చూసినారా 30 నుంచి 50 లక్షలు సంపాదించుకున్నానని? అంటే అధికారం వస్తే ఇంకా డబ్బు సంపాదించుకున్నట్టేనా? ఒకటన్నా నిరూపించండి, ఆధారం చూపించండి. ఆధారం చూపించకుంటే ఆ 30 నుంచి 50 లక్షలు మీరు నాకు ఇస్తారా? ఈరోజు కడప నగరంలో చెప్తా ఉన్నా, ప్రజల కోసం పోరాడుతా ఉన్నాం. మా దగ్గరికి వందల మంది మహిళలు, ఎంతోమంది ప్రజలు, ఎన్నో కుటుంబాలు వస్తూ ఉన్నారు. బాధితులు ఎవరు బాధితులు? ఇప్పుడు ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టారో వైసీపీ నాయకులు, వారి యొక్క బాధితులే. ఖచ్చితంగా ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు రిజిస్టర్ చేస్తాయి. ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లకు ఆ బాధితులను తీసుకువెళ్తాను, కంప్లైంట్ రిజిస్టర్ కూడా చేపిస్తాను, దగ్గరుండి నేనే చేపిస్తాను. గత 5 సంవత్సరాల్లో మీ ఆటలు సాగినాయి, ఇప్పుడు ఆ రకంగానే అంటే కుదరదు. ఖచ్చితంగా మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఏదన్నా ఉంటే రాజకీయంగా విమర్శలుగా చేయండి. వ్యక్తిగత ఆరోపణలు వ్యక్తిగత ఇదిగా మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊరుకుంటారు. ఖచ్చితంగా మీరు చేసినటువంటి వ్యక్తిగత ఆరోపణల పైన డిఫర్మేషన్ కేసు వేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా అవి నిరూపణ చేయకపోతే పరువు నష్టం దావా కూడా వేసేదానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మా ప్రభుత్వం నుంచి ఏమన్నా మీరు ఆశించినట్లయితే ప్రజల యొక్క సమస్యలు ఏమన్నా ఉంటే వాటి గురించి చెప్పండి, మేము వివరణ ఇస్తాం.
అంతేగాని మీరు చేసినటువంటి అరాచకాల్ని, దౌర్జన్యాల్ని ఇప్పుడు వెలుగులోకి వస్తా అంటే చూసి తట్టుకోలేక ఎందుకు ఈ ఆకలి కేకలు? యూనివర్సిటీ గురించి మాట్లాడతారు అంటే గతంలో యూనివర్సిటీ అనేది వైసీపీ నాయకుల యొక్క కబంధ హస్తాల్లో చిక్కుకుపోయింది. నేను విద్యార్థి సంఘ నాయకుడిగా వచ్చినప్పటి తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు తర్వాత ఈ దినం చూసుకున్నట్లయితే యూనివర్సిటీని ప్రక్షాళన చేసినాం. ఖచ్చితంగా యూనివర్సిటీలో మానిటరింగ్ పెట్టాం. వీళ్ళు ఇచ్చినటువంటి అక్రమ వసూళ్లు చేసి జాబులు ఇచ్చారు, వాటిపైన ఫైట్ చేస్తున్నాం. అవన్నీ జాబులు కూడా తొలగించాలని చెప్పి మేము ఒక మూమెంట్గా తీసుకున్నాం. రిక్రూట్మెంట్ ఇష్టానుసారంగా చేసుకున్నారు, ప్రజాధనాన్ని అంతా దుర్వినియోగం చేసినారు. వాటిపైన మేము మాట్లాడితే యూనివర్సిటీలలో బ్లాక్మెయిల్ చేస్తున్నామంటారా? ఊరికే మాటలు మాట్లాడితే సరిపోదండి, ఒక్కటన్నా ఆధారం నిరూపించమనండి. నేను ఓపెన్గా చెప్తాను కదా, ఏదైనా ఆధారం నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకోవడానికి కూడా తిరుమలేష్ అనే వ్యక్తి సిద్ధంగా ఉన్నారు. మరీ మరీ చెప్తున్నాను, బహిరంగ చర్చకైనా నేను సిద్ధం. ఎక్కడికి పిలుస్తారో చెప్పండి. యూనివర్సిటీ కేంద్రంగానే పోదామా, కడప నగర కేంద్రంగానే పోదామా? మీడియా సమక్షంలోనే బహిరంగ చర్చకు ఎవరు వస్తారు రండి. వీళ్ళు మాట్లాడుతున్నారు విద్యార్థి విభాగం అధ్యక్షుడు, యువజన విభాగం అధ్యక్షుడు అని. 10 సంవత్సరాలుగా మేము ఉన్నాం. ఎక్కడన్నా విద్యార్థుల సమస్యలపైన, నిరుద్యోగుల సమస్యలపైన పోరాటం చేసింది ఏదన్నా ఒకటన్నా మీరు ఉద్యమం ఉంటే, ఫోటో ఉన్నా, నిరసన ఉన్నా పెట్టండి, చూస్తాం. మా TNSF గురించి మీరు తక్కువ చేసి మాట్లాడుతున్నారు. అసలు వైఎస్ఆర్ ఎస్యూ అని చెప్పి స్టూడెంట్ యూనియన్ ఎక్కడుంది మీ యూనియను? యాడుంది విద్యార్థుల్లో? యా విద్యార్థులకు మీరు న్యాయం చేసినారు? మీ స్టూడెంట్ యూనియన్కి ఫుల్ ఫామ్ చెప్పండి.